ఏపీలో ఉద్యోగులకు కొత్త కార్యక్రమం. ప్రతి నెలలో 3 రోజుల పాటు మకాం, గ్రామాల్లో ఐఏఎస్ అధికారుల బస, 2 రాత్రిళ్లు ఆయా గ్రామాల్లోనే నిద్ర, ప్రజా అవసరాలు, మౌలిక వసతులపై పూర్తి స్థాయిలో నివేదిక. ముఖ్యమంత్రి నిర్ణయానికి కేబినెట్ ఆమోదం. 3 స్టార్ హోటల్లో కూడా బార్ లైసెన్సులకు సంబంధించి ఫీజు తగ్గించారు. సో మనం చూసుకుంటే ఐఏఎస్ అధికారులందరూ కూడా నెలలో 3 రోజుల పాటు గ్రామాల్లో ఉండటంతో పాటు 2 రాత్రులు అక్కడే నిద్ర చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయాన్ని మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆయా గ్రామాల్లో ప్రజల అవసరాలు, మౌలిక వసతులపై ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సచివాలయంలో జరిగిన రాష్ట్ర మంత్రివర్గంలో ఈ నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కొత్త కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా, వీరితో పాటు మిగిలిన ఉద్యోగులు కూడా వారు వెళ్లాల్సిందే తప్పదు కాబట్టి. సో ఇలా ఏపీలో ఉద్యోగ స్వామ్యానికి కొత్త కార్యక్రమాన్ని అయితే తీసుకురావడం జరిగింది. 2 రోజుల పాటు నిద్ర అయితే చేయాలి పల్లెటూరులోని, అదేవిధంగా 3 రోజులు అయితే పర్యటించాలన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.